Hi friends, welcome back to Swapna Sonu Fin Talks. మన stock market zero to hero కోర్సులో ఈరోజు అత్యంత కీలకమైన యాభై ఒకటవ ఎపిసోడ్. ముందుగా ఒక చిన్న మాట. లాస్ట్ ఎపిసోడ్లో మనం సక్సెస్ఫుల్గా హాఫ్ సెంచరీ, యాభై ఎపిసోడ్లు పూర్తి చేసుకున్నాం. ఆ వీడియోకి మీరిచ్చిన రెస్పాన్స్, ఆ కామెంట్స్ చూస్తుంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. మీ ప్రేమకు చాలా చాలా thanks. Friends, ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్లే ముందు మనం చాలా ప్రాక్టికల్గా మనసు విప్పి మాట్లాడుకుందాం. సాధారణంగా మీరు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనేటప్పుడు ఏం చేస్తారు? ఉదాహరణకు ఒక వంకాయ కొనాలి అనుకోండి. కళ్ళు మూసుకొని చేతికి దొరికింది బుట్టలో వేసేసుకుంటారా? లేదు కదా. ప్రతి వంకాయను చేతిలోకి తీసుకుంటారు, అటూ ఇటూ తిప్పి చూస్తారు. ఇది తాజాగా ఉందా? దీనికేమైనా పుచ్చు ఉందా? రంగు బాగుందా? ధర కరెక్ట్గానే ఉందా? ఇన్ని రకాలుగా క్వాలిటీ చెక్ చేసిన తర్వాతే నచ్చితేనే బుట్టలో వేసుకుంటారు. అవునా కాదా? కేవలం యాభై రూపాయల కూరగాయల కోసం అంతగా ఆలోచించే మనం, అంత టైం స్పెండ్ చేసే మనం, మన కష్టార్జితమైన వేల రూపాయలు, లక్షల రూపాయలు పెట్టి స్టాక్స్ కొనేటప్పుడు మాత్రం ఎందుకు అంత నిర్లక్ష్యంగా ఉంటున్నాం? మా ఫ్రెండ్ చెప్పాడనో, యూట్యూబ్లో ఎవరో టిప్పిచ్చారనో, టీవీలో బ్రేకింగ్ న్యూస్ వచ్చిందనో గుడ్డిగా వెళ్ళి డబ్బులు పెడుతున్నాం. ఒక్క నిమిషం కూడా ఆగడం లేదు. అసలు ఆ కంపెనీ ఏం చేస్తోంది, దానికి లాభాలు వస్తున్నాయా అని కనీసం గూగుల్లో కూడా సెర్చ్ చేయడం లేదు. అది తప్పు కదా ఫ్రెండ్స్? కూరగాయల్లో పుచ్చు ఉంటే మహా అయితే ఆ రోజు కూర పాడవుతుంది. కాని స్టాక్ మార్కెట్లో పుచ్చు ఉన్న కంపెనీని కొంటే మీ జీవితకాలం సంపాదన, సేవింగ్స్ పాడవుతుంది. గుర్తుపెట్టుకోండి, స్టాక్ కొనడమంటే ఒక టిక్కెట్ కొనడం కాదు. మీరు ఆ కంపెనీలో ఒక భాగస్వామి, బిజినెస్ పార్ట్నర్ అవుతున్నారు. మీరు ఒక బిజినెస్లో పార్ట్నర్ అయ్యేటప్పుడు కళ్ళు మూసుకొని సంతకం పెడతారా? పెట్టరు కదా. అందుకే ఈరోజు ఎపిసోడ్లో ఒక కంపెనీని కొనే ముందు మీరు ఖచ్చితంగా తప్పనిసరిగా చెక్ చేయాల్సిన ఫైవ్ స్టెప్ గోల్డెన్ చెక్లిస్ట్ని మీకు నేర్పిస్తాను. మీరు ఏ స్టాక్ కొనాలనుకున్నా సరే దాన్ని ఐదు ఫిల్టర్స్లో వేసి చూడండి. అది ఈ ఐదు పరీక్షల్లో పాస్ అయితేనే కొనండి, ఫెయిల్ అయితే నిర్దాక్షిణ్యంగా వదిలేయండి. ఈ చెక్లిస్ట్ మీ పోర్ట్ఫోలియోని సేఫ్గా ఉంచుతుంది. Let's start. The five step golden checklist filter చేయడం ఎలా? ఫ్రెండ్స్, స్టాక్ మార్కెట్లో ఒక మంచి వజ్రం లాంటి కంపెనీని సెలెక్ట్ చేయడానికి మీరు పెద్ద పెద్ద సీఏ, చార్టర్డ్ అకౌంటెంట్ అవ్వాల్సిన పనిలేదు, లేదా మ్యాథ్స్లో గోల్డ్ మెడల్ సాధించాల్సిన అవసరం లేదు. కేవలం కామన్ సెన్స్ ఉంటే చాలు. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఫైవ్ ప్రశ్నలకు సమాధానం వెతకండి. మీకే తెలిసిపోతుంది ఆ స్టాక్ మంచిదా కాదా అని. Step one, sales growth. వ్యాపారం పెరుగుతోందా?
మొదటి మరియు ముఖ్యమైన ప్రశ్న, ఆ కంపెనీ సబ్బులమ్మచ్చు, సాఫ్ట్వేర్ అమ్మచ్చు లేదా కార్లమ్మచ్చు. కాని గత మూడు నుండి ఐదేళ్లలో వాళ్ళ అమ్మకాలు, సేల్స్ పెరుగుతున్నాయా లేదా తగ్గుతున్నాయా? ఒక కిరాణా కొట్టులో పోయిన సంవత్సరం వంద సబ్బులు అమ్మి ఈ సంవత్సరం నూట ఇరవై సబ్బులు అమ్మితే అది గ్రోత్. అమ్మకాలే లేకపోతే బిజినెస్ లేదు. బిజినెస్ లేకపోతే లాభాలు ఎక్కడి నుంచి వస్తాయి? రూల్: కనీసం ten to fifteen percent C A G R sales ప్రతి సంవత్సరం ఉంటే అది హెల్దీ కంపెనీ అని అర్థం. Step two, profit growth. Sales బాగున్నాయి, బాగానే ఉంది. కానీ చివరికి ఓనర్ జేబులో లాభం, నెట్ ప్రాఫిట్ మిగులుతోందా? కొన్ని కంపెనీలు డిస్కౌంట్లిచ్చి సేల్స్ని పెంచుతాయి. కానీ ఖర్చులు ఎక్కువైపోయి చేతికి చిల్లిగవ్వ మిగలదు. Loss making. గుర్తుపెట్టుకోండి, స్టాక్ ప్రైస్ని పైకి తీసుకెళ్లేది సేల్స్ కాదు, ప్రాఫిట్. రూల్: సేల్స్తో పాటు ప్రాఫిట్ కూడా పెరుగుతూ ఉండాలి. Consistent profit growth is king. Profit graph పైకి వెళ్తుంటేనే స్టాక్ గ్రాఫ్ పైకి వెళ్తుంది. Step three, debt management. కంపెనీకి ఎంత ఆస్తులు ఉన్నా పీకల్లోతు అప్పుల్లో ఉంటే కష్టం. వచ్చిన లాభమంతా బ్యాంకు వడ్డీలు కట్టడానికే సరిపోతే మనకు, షేర్ హోల్డర్స్కు ఏం మిగులుతుంది? రేపు వడ్డీ రేట్లు పెరిగితే కంపెనీ మూతపడే ప్రమాదం ఉంటుంది. చెక్: దీనికి డెట్ టు ఈక్విటీ రేషియో అనే పారామీటర్ చూడాలి. ఇది వన్ కంటే తక్కువ ఉంటే మంచిది. అంటే సొంత డబ్బు కంటే అప్పు తక్కువ ఉండాలి. జీరో డెట్, అప్పులేని కంపెనీలు అయితే ఇంకా సూపర్. కళ్ళు మూసుకుని టిక్ పెట్టచ్చు. Step four, promoters holding. ఆ కంపెనీని స్థాపించిన ఓనర్స్, ప్రమోటర్స్ వాళ్ల కంపెనీలో వాళ్ల వాటాను, పర్సెంటేజ్ ఉంచుకున్నారా లేక మెల్లగా అమ్మేసి పారిపోతున్నారా? ఇది స్కిన్ ఇన్ the game అంటారు. అంటే కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఓనర్ ఉంటాడా? రూల్: ప్రమోటర్స్ దగ్గర కనీసం forty to fifty percent shares ఉంటే వాళ్లకు ఆ బిజినెస్ మీద నమ్మకం ఉంది అని అర్థం. ప్రమోటర్స్ తమ వాటాను ఇంకా పెంచుకుంటున్నారంటే అది చాలా గుడ్ సైన్. వాళ్ల బిజినెస్ మీద వాళ్లకే నమ్మకం లేనప్పుడు మనం ఎందుకు నమ్మాలి? Step five, smart money, F I Is and D I Is activity. చివరిగా అత్యంత ముఖ్యమైన సీక్రెట్ పాయింట్. దీన్నే స్మార్ట్ మనీ అంటారు. ఎఫ్ఐఐస్ విదేశీ ఇన్వెస్టర్లు, డిఐఐస్ మన దేశంలోని మ్యూచువల్ ఫండ్స్ మరియు బ్యాంకులు. వీళ్ల దగ్గర పెద్ద పెద్ద రీసెర్చ్ టీమ్స్ ఉంటాయి. మనకంటే ఎక్కువ సమాచారం ఉంటుంది. అబ్జర్వేషన్: ఒక కంపెనీలో వీళ్లు, ఎఫ్ఐఐస్ లేదా డిఐఐస్ వాళ్ల పెట్టుబడిని పెంచుకుంటూ పోతున్నారా, బయింగ్ అయితే అది స్ట్రాంగ్ సిగ్నల్. ఏదో మంచి జరగబోతోందని అర్థం.
ఒకవేళ ప్రతి క్వార్టర్లో వాళ్లు వాళ్ల వాటాను తగ్గించుకుంటూ అమ్మేసి వెళ్ళిపోతున్నారు, సెల్లింగ్ అయితే కొంచెం జాగ్రత్తపడాలి. ఆ స్టాక్ వీక్ అవుతోందని అర్థం చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఈ ఫైవ్ ఫిల్టర్స్లో స్టాక్ని వెయ్యండి. కనీసం ఫోర్ టిక్కులు పడితేనే ఆ స్టాక్ని కొనడానికి ఆలోచించండి. మేడం, థియరీ క్లాస్ బాగుంది, కానీ ప్రాక్టికల్గా చూపించండి. ఈ వివరాలన్నీ మాకు ఎక్కడ దొరుకుతాయి? మేము పెద్ద పెద్ద బ్యాలెన్స్ షీట్స్ చదవాలా? అవసరం లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను మీకు Screener.in అనే వెబ్సైట్లో ఒక కంపెనీని ఎలా అనలైజ్ చేయాలో లైవ్లో చూపిస్తాను. ఉదాహరణకు మనందరికీ తెలిసిన ఐటీసీ ఎల్టీడీ కంపెనీని తీసుకుందాం. ఇది కేవలం ఎడ్యుకేషనల్ ఎగ్జాంపుల్ మాత్రమే, రికమెండేషన్ కాదు. Step one, the first look. పైన కనిపించే నంబర్స్. మనం ఐటీసీని ఓపెన్ చేయగానే పైన కొన్ని నంబర్స్ కనిపిస్తాయి. ఇందులో మనం ముఖ్యంగా చూడాల్సినవి మార్కెట్ క్యాప్. ఇక్కడ చూడండి, నాలుగు లక్షల రెండు వేల తొమ్మిది వందల ముప్పై తొమ్మిది క్రోర్స్ అని ఉంది. అంటే ఇది ఒక భారీ లార్జ్ క్యాప్ కంపెనీ, ఏనుగులాంటిది. సో సేఫ్టీ విషయంలో టిక్ పెట్టొచ్చు. స్టాక్ పీఈ ఇక్కడ నైన్టీన్ పాయింట్ ఫైవ్ అని ఉంది. అంటే మనం ఒక రూపాయి లాభం కోసం నైన్టీన్ పాయింట్ ఫైవ్ రూపాయలు పెడుతున్నాం. ఇది మరీ ఎక్కువ కాదు, అలాగని తక్కువ కాదు, రీజనబుల్గా ఉంది. ఆర్ఓసీఈ అండ్ ఆర్ఓఈ, ఇవి చాలా ముఖ్యం. ROCE thirty six point eight percent మరియు R O E twenty seven point three percent ఉంది. రూల్, ఇవి ఫిఫ్టీన్ పర్సెంట్, ట్వంటీ పర్సెంట్ కంటే ఎక్కువ ఉంటే సూపర్. ఇక్కడ ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉంది కాబట్టి కంపెనీ తన పెట్టుబడి మీద అద్భుతమైన రిటర్న్స్ సంపాదిస్తోంది. Strong pass. Step two, pros and cons. కొంచెం కిందకి వస్తే వెబ్సైట్ ఆటోమేటిక్గా మనకు మంచి చెడులు చెప్తుంది. ప్రోస్, మంచి. Company is almost debt free, అప్పులేదు. వావ్, ఇది చాలా పెద్ద ప్లస్ పాయింట్. అలాగే good dividend yield four point four six percent అని ఉంది. అంటే బ్యాంక్ వడ్డీలాగా వీళ్లు డివిడెండ్స్ బాగా ఇస్తారు. కాన్స్, చెడు. Poor sales growth of eight point eight one percent over past five years. అంటే సేల్స్ పెరుగుతున్నాయి, కానీ మరీ రాకెట్లాగా పెరగట్లేదు అని చెప్తోంది. లార్జ్ క్యాప్ కాబట్టి ఇది సహజమే. Step three, peer comparison. ఇది నా ఫేవరెట్ సెక్షన్ ఫ్రెండ్స్. మనం ఒక షర్ట్ కొనేటప్పుడు పక్క షాప్లో రేట్ ఎంతుందో అడుగుతాం కదా, అలాగే ఇక్కడ కూడా ఐటీసీని దాని సెక్టార్లోని ఇతర కంపెనీలతో పోల్చి చూపిస్తోంది. ఇక్కడ చూడండి, హిందుస్థాన్ యూనిలీవర్ పీఈ ఫిఫ్టీ ఫోర్ ఉంది, కానీ ఐటీసీ పీఈ కేవలం నైన్టీన్ పాయింట్ ఫైవ్ మాత్రమే ఉంది. అంటే ఏంటి? తన పోటీదారుడితో పోల్చుకుంటే ఐటీసీ మనకు చౌకగా, అండర్ వాల్యూడ్గా దొరుకుతోంది అని ఒక హింట్. అలాగే డివిడెండ్ ఈల్డ్ చూడండి, మిగతా వాళ్లు వన్ పర్సెంట్ ఇస్తుంటే ఐటీసీ మాత్రం four point four six percent ఇస్తోంది. సో ఈ టేబుల్ చూడగానే ఈ సెక్టార్లో ఐటీసీ బెటర్గా కనిపిస్తోంది అనే ఐడియా వస్తుంది. Step four, profit and loss. అసలు జాతకం. ఇప్పుడు మనం కంపెనీ జాతకాన్ని చూద్దాం.
గత పదేళ్ల డేటా ఇక్కడ ఉంటుంది. సేల్స్, అమ్మకాలు టూ థౌజండ్ ఫోర్టీన్లో thirty five thousand three hundred and six crores, two thousand twenty ఫోర్లో sixty seven thousand nine hundred and thirty two crores. ఇప్పుడు టీటీఎం, ట్రైలింగ్ ట్వెల్వ్ మంత్స్లో seventy nine thousand nine hundred and eight crores. అంటే సేల్స్ డబుల్ అయ్యాయి, ఇయర్ ఆన్ ఇయర్ పెరుగుతూనే ఉన్నాయి. గ్రోత్ పాస్. ప్రాఫిట్, నికర లాభం టూ థౌజండ్ ఫోర్టీన్లో nine thousand one crores, two thousand twenty ఫోర్లో twenty thousand seven hundred and fifty one crores, ఇప్పుడు thirty five thousand three hundred and thirty six crores. లాభాలు కన్సిస్టెంట్గా పెరుగుతున్నాయి, ఎక్కడా రెడ్ లేదు. ఇది చాలా healthy sign. Step five, balance sheet. ఇందాక అప్పు లేదు అనుకున్నాం కదా, అది నిజమో కాదో ఇక్కడ చూడాలి. బారోయింగ్స్, అప్పులు కేవలం three hundred and three crores మాత్రమే ఉంది March two thousand twenty four. Reserves, పొదుపు, కంపెనీ దగ్గర ఉన్న ఎక్స్ట్రా డబ్బు seventy three thousand two hundred and fifty nine crores ఉంది. ఫ్రెండ్స్, సెవెంటీ త్రీ వేల కోట్ల డబ్బు ఉన్నవాడికి త్రీ హండ్రెడ్ క్రోర్స్ అప్పు అనేది ఒక లెక్కే కాదు. సో ఇది పక్కా జీరో డెట్ కంపెనీ, చాలా స్ట్రాంగ్గా ఉంది. Step six, share holding pattern. చివరిగా ఈ కంపెనీలో ఎవరెవరున్నారు? ఎఫ్ఐఐస్, విదేశీ ఇన్వెస్టర్లు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఫార్టీ త్రీ పర్సెంట్ ఉంటే ఇప్పుడు కొంచెం తగ్గి థర్టీ సిక్స్ పర్సెంట్కి వచ్చింది. చిన్న నెగటివ్. డిఐఐస్, మన మ్యూచువల్ ఫండ్స్. కానీ ఇక్కడ చూడండి, డిఐఐస్ వాటా ఫార్టీ టూ పర్సెంట్ నుంచి forty eight point nine zero పర్సెంట్కి పెరిగింది. అంటే విదేశీ వాళ్లు అమ్ముతుంటే మన దేశం వాళ్లు, అంటే స్మార్ట్ మనీ గట్టిగా కొంటున్నారు. అంటే వాళ్లకు ఈ కంపెనీ మీద నమ్మకం పెరుగుతోంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, సేల్సా పెరుగుతున్నాయి, పాస్. ప్రాఫిట్టా పెరుగుతోంది, పాస్. డెట్టా లేదు, పాస్. వాల్యుయేషనా పక్కవాళ్లకంటే తక్కువ ఉంది, పాస్. ఇలా కేవలం ఫైవ్ మినిట్స్లో స్క్రీనర్ డాట్ ఇన్లో ఒక కంపెనీ హెల్త్ రిపోర్ట్ మొత్తం తెలుసుకోవచ్చు. మీరు కూడా ఈ వెబ్సైట్లోకి వెళ్ళి మీకు నచ్చిన కంపెనీ పేరు టైప్ చేసి ఇలాగే అనలైజ్ చేయడం ప్రాక్టీస్ చేయండి. గుర్తుపెట్టుకోండి, నంబర్స్ ఎప్పుడూ అబద్ధం చెప్పవు. Fundamentals versus technicals. ఇక్కడో చిన్న ట్విస్ట్ ఉంది. ఫండమెంటల్స్ అనేవి ఏ స్టాక్ కొనాలి అని మాత్రమే చెప్తాయి, కానీ ఎప్పుడు కొనాలి అని చెప్పవు. ఉదాహరణకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అద్భుతమైన కంపెనీ, అంటే మంచి ఫండమెంటల్స్. కానీ దాన్ని మార్కెట్ పీక్లో ఉన్నప్పుడు హై ప్రైస్లో కొంటే లాభమేముంది? అందుకే Fundamental Analysis అనేది కారు ఇంజన్ బాగుందా అని చెక్ చేయడం లాంటిది. technical analysis అంటే క్యాండిల్ స్టిక్స్ అనేది రోడ్డు క్లియర్గా ఉందా, ఇప్పుడు గేర్ మార్చాలా అని డ్రైవింగ్ చేయడం లాంటిది. మీకు నిజంగా స్టాక్ మార్కెట్లో సక్సెస్ అవ్వాలంటే ఈ రెండూ తెలియాలి. ఫండమెంటల్స్తో స్టాక్ని సెలెక్ట్ చేయండి. చార్ట్స్ అంటే క్యాండిల్స్ చూసి రైట్ టైంలో ఎంట్రీ ఇవ్వండి. ఆ చార్ట్స్ ఎలా చూడాలి, క్యాండిల్స్ని ఎలా అర్థం చేసుకోవాలి అనేది డీప్గా నేర్చుకోవడానికి మన ఛానల్లోని క్యాండిల్ స్టిక్ మాస్టరీ కోర్స్ మీకు ఉపయోగపడుతుంది. మీకు సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంటే, నేర్చుకోవాలనే తపన ఉంటే మన ఛానల్ జాయిన్ బటన్ క్లిక్ చేసి ప్రీమియం మెంబర్షిప్ని తీసుకొని ఈ వీడియోస్ని చూడొచ్చు. దీనివల్ల మీరు ట్రేడింగ్ చేసే విధానం మారుతుంది.
సో ఫ్రెండ్స్, ఇకపై మీరు ఏ స్టాక్ని చూసినా గుడ్డిగా కొనకండి. ఈ రోజు మనం చెప్పుకున్న ఫైవ్ స్టెప్ ఫార్ములా, అంటే sales, profit, debt,
Promoters, F I Is and D I Is యాక్టివిటీని apply చేయండి. కంపెనీ హెల్దీగా ఉంటేనే ఇన్వెస్ట్ చేయండి, లేకంటే వదిలేయండి. Prevention is better than cure. అంటే నష్టపోవడం కంటే కొనకుండా ఉండడమే మంచిది. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే, ఉపయోగపడింది అనిపిస్తే లైక్ చేయండి. నాలాంటి క్రియేటర్స్కి మీ సపోర్ట్ చాలా అవసరం. మీకు నా కష్టం నచ్చితే కింద ఉన్న సూపర్ thanks, అంటే హార్ట్ సింబల్ ద్వారా మీరు సపోర్ట్ చేయొచ్చు. నెక్స్ట్ ఎపిసోడ్ ఫిఫ్టీ టూలో టెక్నాలజీ ప్రపంచంలోకి అడుగుపెడదాం. ఆల్గో ట్రేడింగ్ అంటే ఏంటి, రోబోలు ట్రేడింగ్ ఎలా చేస్తాయి అనే ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. Until then, keep learning, trade safe, invest smart. జై హింద్.